ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. జూలై నెల పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ద్వాదశ రాశుల వారికి సంబంధించినటువంటి శుభ అశుభ ఫలితాలు, ఏ రోజుల్లో మానసికంగా ఆనందంగా ఉంటారు, ఏ రోజుల్లో అసంతృప్తి ఆందోళనతో ఉంటారు, అలాగే ఏ ఏ రోజుల్లో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, ఏ రోజుల్లో ఆదాయ మార్గాలు ఎక్కువగా ఉంటాయి, ఉద్యోగ సమస్యలు, ఇలాంటి వివరాల గురించి క్లుప్తంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులకి చిన్న గమనిక, మీరు మీ యొక్క జన్మ నక్షత్రం ఏదైతే ఉంటుందో ఆ నక్షత్రం ప్రకారం ఉన్నటువంటి రాశినే మీరు పరిగణనలోకి తీసుకోవాలి. నామ నక్షత్రం పేరు మీద ఉన్నటువంటి రాశిని తీసుకోకూడదు. జన్మ నక్షత్రం లేని వాళ్ళు నామ నక్షత్రం పేరు మీదనే చూసుకోవాలి. పైగా చాలామంది సన్ జొడాయిక్ సైన్ అంటే ఈ మంత్ నుంచి ఈ మంత్ మధ్యలో పుట్టినటువంటి వాళ్ళు ఒక రాశికి చెందుతారని చెప్పి సూర్యమాన సిద్ధాంతం ప్రకారం ఉంటుంది. అది ఈ చెప్పబోయేటువంటి ఫలితాలకి అది ఏమాత్రం కూడా సరిపోదు. అది విషయాన్ని గమనించుకొని చూసుకోవాలి. కాబట్టి జన్మ నక్షత్రము, జన్మ రాశి లేదా ఈ రెండు లేకపోతే నామనక్షత్రము, నామరాశి మీద ఉన్నటువంటి వివరాలనే మీరు ఆ రాశి ప్రకారమే చూసుకుంటే మీకు రమారమిగా మీ ఈ చెప్పబడే ఫలితాలు మీకు సరిపోతాయని చెప్పవచ్చు. ఇక కార్యక్రమంలోకి బయలుదేరదాం. జూలై పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మకర రాశిలో జన్మించినటువంటి వారికి శుక్రుడు అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత ఇరవై ఆరో తారీఖు వరకు చక్కటి శుభస్థితిలో ఉంటారు. అలాగే విలువైనటువంటి బంగారు ఆభరణాలు కానీ, వస్తువులు కానీ, దుస్తులు కానీ కొనుగోలు చేస్తారు. లగ్జరీ లైఫ్ని లీడ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. ఇక ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి ఈ ఆఖరి ఐదు రోజులు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. దంపతులతో కానీ, భాగస్వామ్య వ్యాపారులతో కానీ, లేదా ఇతరులతో, స్త్రీలతో కానీ వాగ్వివాదాలు పెరిగే అవకాశం ఉంటుంది. గురుగ్రహం కూడా అనుకూలంగా లేని కారణం, ఈ కారణం చేత అనవసరమైనటువంటి విషయాల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి. అలాగే ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి, ఇండైజెషన్ ప్రాబ్లంతో ఎక్కువగా సమస్యలు ఎదుర్కొంటారు. పెద్దలతో వాగ్వివాదాలు జరుగుతాయని చెప్పవచ్చు. ఇక రవి యొక్క సంచార ప్రభావము కాస్త బాధ్యతలు, రెస్పాన్సిబిలిటీస్ అంటారు, ఉద్యోగంలో కానీ వృత్తి వ్యాపారాల్లో కానీ పెరగడం ద్వారా కొంత సమస్యలు అనేటువంటివి ఎదుర్కోక తప్పదు. ఆందోళనగా ఉంటుంది. అనవసరమైనటువంటి బాధ్యతలు నిర్వర్తించడం ద్వారా మీకు టచ్ లేనటువంటి డిపార్ట్మెంట్స్లో ఉండడం తద్వారా కొంత సమస్యలుగా ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. అయితే బుధుడు కూడా అనుకూలంగా లేని కారణం చేత ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి వారు పెట్టుబడులకి మీరు ముందుకు వెళ్ళకపోవడమే మంచిది. అనవసరంగా ఖర్చులు పెరుగుతాయి, లాస్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సమయం అనుకూలంగా లేదు, కొంతకాలం తగ్గి ఉండండి. అలాగే కుజుడు కేతువు కూడా అనుకూలంగా లేకపోవడం, అష్టమ కుజ ప్రభావం, ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అలాగే కేతువు కూడా అనుకూలంగా లేడు కాబట్టి అన్ని విధాలుగా మీకు శుభ సంకేతాలు కనబడటం లేదు ఈ యొక్క మకర రాశి వారికి. ఇక శని తృతీయ స్థానంలో వక్రీకరించి ఉండడం, రాహు ద్వితీయ స్థానంలో చూసినట్లయితే శుక్రుడు శని తప్ప మిగతా ఏ గ్రహాలు కూడా అనుకూలంగా లేవు. కాబట్టి మిశ్రమం కంటే తక్కువ ఫలితాలని ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి వారికి చెప్పవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలు జాగ్రత్తలు పాటించండి. గౌరవ మర్యాదలకి లోటు ఉండదు, కానీ అనవసరమైనటువంటి ఖర్చులు పెరుగుతాయి. మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని ప్రేమగా మాట్లాడి కేవలం మీతో కొన్ని పనులు చేయించుకోవాలి, లేదా మీ దగ్గర ఉన్నటువంటి విలువైన వస్తువులు తీసుకోవాలి, డబ్బు పరంగా వస్తువుల పరంగా అనేదే మీరు గ్రహించండి. ఏ తర్వాత మీరు ఎదుటి వాళ్ళకి మా మాటలకి లోబడిపోయారా నష్టపోతారు. అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా సంతానం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకి చక్కటి శుభవార్త వింటారు. అలాగే వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలు అమ్మాయిలు బాగా కష్టపడితే తప్ప వివాహ సంబంధాలు కుదరవు, కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే ఎక్కువగా శ్రమ కోరిస్తే తప్ప విద్య లభించదు. అలాగే విద్యాలయాల్లో ప్రవేశం కూడా లభించదు. కాబట్టి ఏతావాత ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి వారికి మిశ్రమం కంటే తక్కువ ఫలితాలని చెప్పవచ్చు. ఇక దైనందిన కార్యక్రమాల్లో పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు మంచి చెడు, సంతోషము దుఃఖము ఎలా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పదహారు పదిహేడు తేదీల్లో కనుక చూసుకున్నట్లయితే రాని బాకీలు వసూలు అవుతాయి, ధనపరమైన సమస్యలు తీర్చుకుంటారు, విందులు వినోదాల్లో పాల్గొంటారు. ముఖ్యంగా ఇతరుల సహాయ సహకారాలతో మీకున్నటువంటి సమస్యల్ని పరిష్కరించుకుంటారని చెప్పవచ్చు. పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తేదీల్లో వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. గృహ మరమ్మతులు, వాహన మరమ్మతులకి ఎక్కువగా ఖర్చులు అవుతాయి. అలాగే విలువైన వస్తువుల కొనుగోలు జరుగుతుంది. ఖర్చులు అధికంగా ఉంటాయి. సంతృప్తి లేని జీవితాన్ని గడుపుతారు. ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో ప్రధానంగా అంతా అనుకూలంగా ఉన్నట్టుగానే ఉంటుంది, కానీ ఏది కార్యరూపం దాల్చదు. అన్ని ఆలోచనలకే పరిమితమవుతాయి, ఏది ఇంప్లిమెంటేషన్ జరగదు. మీ ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలి. శ్వాస సంబంధమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో ధనపరమైనటువంటి సమస్యలను అధిగమించగలుగుతారు. రాని బాకీలు వసూలవుతాయి. విద్యుల వినోదాల్లో హాయిగా పాల్గొంటారు. ముఖ్యంగా కొత్త వ్యక్తుల్ని పరిచయం అయ్యే అవకాశాలు గోచరమవుతున్నాయి. మీ యొక్క జీవిత భాగస్వామి సలహాలు, వ్యాపార భాగస్వామి సలహాలు, సూచనలు పాటించడం ద్వారా మెరుగైన జీవితాన్ని పొందుతారని చెప్పవచ్చు. ఇక ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదో తేదీల్లో మీరు వాహనపరంగా సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. ఏదో ఒక ప్రశాంతత ఉండదు, ఏదో ఒక ఆలోచనతో మిమ్మల్ని మీరు బాధపడుతుంటారు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. సంతోషం లేని జీవితాన్ని గడుపుతారు. ఇక ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. సంతాన మూలకంగా విభేదాలు, ఖర్చులు, సమస్యలు పెరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఏదేమైనప్పటికీ కూడా ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. కాబట్టి అన్ని విధాలుగా మిశ్రమం కంటే తక్కువ ఫలితాలే మీరు పొందుతారని చెప్పవచ్చు. ఇక ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా అంటే వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనించాల్సినటువంటిది, కాశీ విశ్వేశ్వరుని యొక్క ఆజ్ఞ మేర కాశీక్షేత్రంలో ఉండడం జరుగుతుంది. కావున తండ్రి వైపు, తల్లి వైపు మరణించిన వారి యొక్క ఆత్మతృప్తి కోసం బ్రాహ్మణుని కర్తగా పెట్టి పిండ ప్రదానం చేయించడం జరుగుతుంది. ఎక్కడైనా కానీ చేసిన దేవతలు పితృలోకానికి చేరవేస్తే ఫలితము పిండ ప్రదాన ఫలితం. కాశీక్షేత్రంలో సాక్షాత్తు మీ పితృదేవతలే వచ్చి స్వీకరిస్తారు. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని మిస్ చేసుకోకండి. అలాగే గురువారము అమావాస్య పుష్యమి నక్షత్రం కలిసినటువంటి ఈ యొక్క అమావాస్య తిథి రోజున సాయంకాలం నిశి సమయంలో క్షేత్రపాలకురాలు వారాహి, క్షేత్రపాలకుడు కాలభైరుని యొక్క హోమాలతో పాటుగా ప్రత్యంగిర, బగళాముఖి, రాజశ్యామల, సుదర్శన హోమాది కార్యక్రమాలు మీ యొక్క జాతకరీత్యా ఉన్నటువంటి అన్ని రకాల సమస్యల నివారణ కోసం చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి వారు సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి శివాలయ సందర్శనం చేసుకునే ప్రయత్నం చేయండి. చాలా సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఇప్పుడు చెప్పినటువంటి వాటికంటే ఇంకా సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిషుల సలహాలు, సూచనలు కనుక పాటిస్తే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.